శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృచ్చిక రాశి వారికి మేషరాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఊదరగొట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా మీ జాతకంలో రుచక యోగమున్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనుభయోగం సునభయోగం పరివర్తనా యోగం పర్వత యోగం సదా సంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకున్నలా బంగారం కాదు ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డాగాన అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి రుచక యోగం అనేది యోగిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం సాధారణంగా మిథున రాశి వారికి రుచక యోగం అనేది ఆరవ ఇంటి జరుగుతూ ఉందండి సిక్స్త్ హౌస్ ఎప్పుడు కూడా ఏంటంటే మీకు ఉన్నటువంటి డిసిప్లైన్ రిలేటెడ్ ఇష్యూస్ లో కారణం అనమాట అలాంటి రాష్ట్రాధిపతి మీకు ఆరవ ఇంట బుధుడితో కుజుడితో కలిసి ఉన్నాడు అంటే మిథున రాశి వారికి రాష్ట్రాధిపతి బుధుడు ఆయన పోయి ఆరవ ఇంట్లో ఉన్నాడు కాస్త ఇబ్బంది పడుతూ కుజుడితో ఉన్నాడు కాబట్టి అంటే ఒక ఒక మొరటోడు ఉన్నాడు అండి ఒక బాగా మొరటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి ఆ మొరట వ్యక్తితోని చాలా లేత ప్రాయంలో ఉన్నటువంటి ఒక అబ్బాయి వెళ్తున్నాడు అలాంటి అబ్బాయి వెళ్ళేటప్పుడు కంఫర్ట్ గా ఉంటాడా అంటే ఆయన పలకరించినా సరే కొట్టి మాట్లాడతాడు అనుకోండి అప్ప వీడేంట్రా బాబు ఇలా కొడుతున్నాడు నవ్వుతూనే లోపల మాత్రం ఏదో భయం ఆందోళనతో బయటికి మాత్రం నవ్వుతున్నా చెప్పండి బాగున్నారని మాట్లాడతారు అదే విధంగా ఈ యొక్క మిథున రాశి వారి యొక్క పరిస్థితి ఉంటుంది బయటికి బాగుంటారు చాలా అద్భుతంగా నవ్వుతూ ఉంటారు లోపల మాత్రం బాధ భయం ఆందోళన ఎప్పుడు ఎవడు ఏమొచ్చి చేస్తాడా అనేటువంటి ధోరణి ముఖ్యంగా రైతులు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునే వారికి అద్భుతంగా ఉంటుంది సినిమా రంగంలో ఉండేటువంటి వారికి కూడా బాగుంటుంది పంచమ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత సూర్యుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్న కారణం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు కూడా పొందవచ్చు ముఖ్యంగా చూసుకుంటే మిథున రాశి వారికి ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురువు తృతీయ స్థానంలో కేతువు ఒకటి చెబితే ఇంకోటి అర్థం చేసుకునేటువంటి సమాజము స్నేహితులు బంధువులు తయారవుతారు మీరెవరితో అయితే మీ బాధను అయ్యో నా వాళ్ళు కదా అని చెప్పుకుంటారో వాళ్ళే మీ గురించి వాడి బొంద వాడే ఇప్పుడు అంతే ఏదో మాట్లాడతాడు కరెక్ట్ గా మాట్లాడినే మాట్లాడు అనేటువంటి భావంతో ఉంటారు ఎందుకలా ఉంటారండి అని అంటే కేతు మూడో స్థానంలో సంచారం చేయడం కారణం చేత ద్వితీయంలో గురువున కారణం చేత మీ డబ్బు పరమైనటువంటి విషయంలో ఏ ఇబ్బంది ఉండదు పర్ఫెక్ట్ గా ఉంటారు దాంట్లో ఎటువంటి సందేహము లేదు ఇక మిథున రాశి వారికి సంబంధించి తొమ్మిదవ స్థానంలో రాహువు దశమ స్థానంలో శని తొమ్మిదవ స్థానంలో ఉన్న రాహు దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం ఆరోగ్య సమస్యలు రావడం అనుకోని కారణం చేత అసలు ఇది కారణం అవుతుంది అనేటువంటి దాని కారణం లేకుండా ఇబ్బంది పడడము ఇంకే రకమైనటువంటి ఆందోళన చెందడం కూడా జరగచ్చు పదవ స్థానంలో ఉన్నటువంటి శని చండాల యోగంలో ఉన్నాడు కాబట్టి లాభం మీకు ఏవైతే రావాలో డబ్బు అవి ఎక్కడో స్ట్రక్ అవ్వడం లేకుంటే అకౌంట్లో పడితే అది మిస్ అకౌంట్కు వెళ్ళడం లేదా మీకు పెన్షన్ డబ్బులు రాకపోవడం పిఎఫ్ డబ్బులు రాకపోవడం గ్రాట్యువిటీ డబ్బులు రాకపోవడం ఇవన్నీ కూడా ఏంటంటే లాభంకి సంబంధించినటువంటివన్నీ కూడా స్ట్రక్ అవుతాయి సో ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే పిఎఫ్ విత్డ్రా చేయడం గానీ గ్రాడ్యుయేటీకి అప్లై చేయడం గానీ ఇకే రకమైనటువంటి పనులు కూడా ఈ సమయంలో చేయకుండా ఉంటే చాలా మంచిది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే మీకు చాలా మందికి ఏంటంటే మా జాతకం పర్సనల్ గా కావాలి అనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటేనే కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేశారనుకోండి డీటెయిల్ గా మీరు ఏమేమి పంపించాలి ఏంటిది దానికి ఎంత ఛార్జ్ చేస్తారు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాను ఆ విషయం కూడా మీకు దాంట్లో క్లియర్ గా వస్తుంది దాన్ని బట్టి మీకు జాతకం గురించి డీటెయిల్ గా చెబుతా ఇక అందరం కూడా మనము మన పిల్లలు మన కుటుంబ సభ్యులందరం కూడా ఏ మంత్రం చదువుకోవచ్చు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేనివారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్ప దోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం కార్ యొక్క స్కాంద పురాణం దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవనాగ మంత్రం చదవాలి ఆ నవరాగ మంత్రం ఏంటో చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండుసార్లు చెప్తాను రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం పద్మనాభంచ కంబలం శంకపాలం ధృత శంఖపాలం ధృత తక్షకం కాళీయం తదా తక్షకం కాళీయం తదా శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభడు వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నిటికీ పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశి సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతే నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోపయోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి అనంతం శేషం పద్మనాభలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను పాస్ చేసుకొని కరెక్ట్ రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బాగానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఒక పుట్టను కూల్చిన అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలేనవచ్చు ఈ జన్మలో చేసిన పాపం కాదు సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్ట మన్ను తీసుకెళ్లి ఎక్కడ ఉంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత గనక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అనంటే ఒక పదకొండు వారాలు గాని ఐదు మంగళవారాలు గాని ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్ప దోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం అనంతం వాజు కింశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్ష కంకాళి అంత మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాత మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషన్ అలాగే పూజ పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరేంటి ఇరవై ఒక్కవి అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత రూపాయలు చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్ష నారాయణ ఆవాహన మోక్ష నారాయణ హోమము తిలాహోమము ప్రాయోచిత్త తిలాహోమము అలాగే మోక్ష నారాయణ బలి త్రిపండీ శార్ధము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం ఉన్నవాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్ కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్నేల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టద్దు సర్వేజన అసఖర భవంతు స్వస్తి